అయితే ఈరోజు మన ముధోల్ మండలం బ్రహ్మన్గావ్కు చెందినటువంటి కురుమ సంఘం నాయకులు BRS నుంచి, అదేవిధంగా BJP party నుంచి గేల మన భోస్లే నారాయణరావు పటేల్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడానికి ఇట్లా వచ్చి అక్కడ, సార్, మీరు చేసినటువంటి అభివృద్ధి గత 20 సంవత్సరాల నుంచి ఎవరు చేయలేదు. అదేవిధంగా ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా, ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చినా, ఎంతమంది రాజకీయ నాయకులు వచ్చినా మీరు చేసినటువంటి అభివృద్ధి ఇప్పటివరకు మా గ్రామంలో ఉంది. ఈ రాబోయే కాలంలో కూడా మీరే అభివృద్ధి చేయగలుగుతారు సార్ అని ఈరోజు మన నారాయణరావు పటేల్ గారి ఆధ్వర్యంలో ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ కండువాను కప్పుకోవడం జరిగిందన్నమాట. అయితే మాజీ ఎంపీపీ మన సాయిరెడ్డి సాబ్ ఆధ్వర్యంలో, అదేవిధంగా టాక్లీ గ్రామానికి చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు సాయినాథ్ గారి ఆధ్వర్యంలో ఈ విధంగా అక్కడ బ్లాక్ కమిటీ అధ్యక్షుడు ముత్యంరెడ్డి గారి సమక్షంలో మన నారాయణరావు పటేల్ గారి చేతుల మీదుగా ఈ కాంగ్రెస్ పార్టీ కండువాలను కప్పుకొని రాబోయే కాలంలో BJP party, BRS party నుంచి మరెంతో కొన్ని వందల మందికి ఈ విధంగా తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేపిస్తాము. అదేవిధంగా మేము కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసము రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మహేష్ కుమార్ రెడ్డి గారు, గౌడ్ గారు, అదేవిధంగా మన రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీ కోసం కృషి చేస్తూ పనిచేస్తామని అక్కడ తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన నారాయణరావు పటేల్ గారు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఆరు గ్యారంటీ స్కీమ్లు మంజూరవుతున్నాయి కాబట్టి వాటిని నమ్మి పబ్లిక్ ఈ కాంగ్రెస్ పార్టీ కండువాను కప్పుకుంటున్నారు. అదేవిధంగా ముధోల్ నియోజకవర్గంలో రాబోయే కాలంలో భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీలో జాయినింగ్లు ఉంటాయి. ఇక్కడ ఉండేది కాంగ్రెస్ పార్టీ అని చెప్పడం జరిగింది.
బ్రహ్మన్గావ్ గ్రామస్తులు, కుర్మ సంఘ అధ్యక్షులు మరియు కుర్మ సంఘ సోదరులకు కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారు, సోనియా గాంధీ పథకాలను ఆకర్షించి ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో, 10 సంవత్సరంలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక్క ఇల్లు ఇవ్వలేదు. సన్న బియ్యం అనుకోండి, 200 ఫ్రీ యూనిట్ కరెంట్ అనుకోండి, 1,98,000కు రుణమాఫీ అనుకోండి, రైతు భరోసా అనుకోండి, సిలిండర్ ఫ్రీ అనుకోండి, ఆర్టీసీ బస్సులో ప్రయాణం ఫ్రీ అనుకోండి, అదే కాకుండా ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షలు పెంపు అనుకోండి, ఎన్నో మంచి కార్యక్రమాలు చూసి రేవంత్ రెడ్డి గారు పాలనపై, కాంగ్రెస్ పార్టీ పాలనపై సంతృప్తి చెంది కుర్మ సంఘ నాయకులందరూ మన సాయిరెడ్డి గారి ఆధ్వర్యంలో, ముత్యం రెడ్డి గారి బ్లాక్ కాంగ్రెస్ కమిటీ సాయినాథ్ యూత్ అధ్యక్షులు అనుకోండి, మరి కురుమ సంఘ టాక్లీ యూత్ అధ్యక్షుడు సాయినాథ్ గారి ఆధ్వర్యంలో కురుమ సంఘ సోదరులందరికీ సాదరంగా కాంగ్రెస్ పార్టీలో ఆహ్వానం ఇస్తూ, వాళ్ళకి అంతేకాకుండా ఎవరైనా పేదవాళ్ళు ఉంటే ఇందిరమ్మ ఇల్లు కూడా 5 లక్షల చొప్పున మనం గ్రామాల్లో శాంక్షన్ చేయడం జరిగింది. అక్కడ వాళ్ళు ఏమైనా కురుమ సోదరులు ముందర వస్తే 5 లక్షల ఇందిరమ్మ పథకాని కింద L2 లిస్ట్లో, L3 లిస్ట్లో వాళ్ళకి శాంక్షన్ చేయడం జరుగుతుంది. తప్పకుండా అక్కడ మన సాయిరెడ్డి గారు ఉంటారు, విక్రమ్ రెడ్డి గారు ఉంటారు, మరి మండల అధ్యక్షులు గంగారెడ్డి గారు ఉంటారు, మన నాయకులు అందరూ ఉంటారు, పక్కకి ఆస్త సీను ఉంటారు. మేమందరం మీ వెంబడి ఉండి మీరు ఏదైతే ఆశతో గత 10 సంవత్సరంలో ఏ పని కాలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, భట్టి విక్రమార్క గారు చేస్తున్న కార్యక్రమాలకు, అభివృద్ధికి ఆకర్షితులై మీరు కాంగ్రెస్ పార్టీలో వచ్చారు. మీకు సాదరంగా ఆహ్వానిస్తూ, ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా మీకు భావిస్తూ, ఎప్పుడు తోడు నీడ మీ ఎంబడి నేను ఉంటానని మీకు మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అంటే ముందు చేసిన పనులు జ్ఞాపకం వచ్చి పటేల్ దగ్గరికి వచ్చి మా ఊరుకు సబ్ స్టేషన్ లేకుండే, మా ఊరుకు రోడ్డు లేకుండే, మా గ్రామంకు ఏది కావాలంటే అది నీళ్ళ ట్యాంకరు లేకుండే, ప్రతి ఒక్కటి ఏ ఇందరు ఎమ్మెల్యేలు చేసిండు, ఏ ఎమ్మెల్యే సుఖ ఒక పని సుఖ చేయలేదు. పటేల్ సాబ్ సబ్ స్టేషన్ మా ఊరికి కావాలి, ఆష్ట పోయే సబ్ స్టేషన్ మా ఊరికి కావాలి సార్ అంటే మా ఊరికి పెట్టేసిండు. నేను ఉన్నా సార్ నీతో అప్పుడు, నువ్వు ధ్యానం మర్చిపోయావు. అయితే మళ్ళా ఒకటి, మా ఊరుకు రోడ్ లేకుండే, కచ్చా రోడ్డు. సార్, మాకు రోడ్డు ఇంత పరిస్థితి ఇంత ఘోరం ఉన్నది సార్ అంటే, ఒక్క సంవత్సరం కాదు, ఒక 6 నెలలు, మేము సంవత్సరం టైం ఇస్తే సార్ ఏమన్నాడు, 6 నెలల్లో నేను చేసే బాధ్యత నాదని 6 నెలల్లో డాంబర్ రోడ్ వేసేసి ఆ టైంలో లిఫ్ట్ స్టేషన్ పటేల్ సాబు అప్పుడు ఎమ్మెల్యే ఉండంగా శాంక్షన్ చేసుకొచ్చింది పటేల్ సాబే, పని నడిపించింది పటేల్ సాబే. ఇప్పుడు అది పెండింగ్లో పడ్డా ఇంకా పోయి ఇంకా దానికి 6 కోట్ల శాంక్షన్ చేసుకొచ్చిండు పటేల్ సాబ్. అంటే అందరు చెప్పుకుంటాము గొప్పతనం, నేను చేసుకొచ్చినా, నువ్వు చేసుకొచ్చినా, ఓళ్ళు లీడర్లు ఉంటే వాళ్ళు చెప్పుకుంటారు. కానీ ముందు ఓ చేసిండు అది, వాళ్ళు చేసింది కరెక్ట్.
ఇంతకు ముందు ఏ పార్టీలో ఉన్నావు?
బస్.
ఇంతకు ముందు నువ్వు ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నావు?
ఇప్పుడా?
టీఆర్ఎస్.
దీనికంటే ముందు ఏ పార్టీలో నుంచి వచ్చినావు ఇప్పుడు కాంగ్రెస్ లా?
టీఆర్ఎస్. టీఆర్ఎస్లో ఉంటే, టీఆర్ఎస్లోకి వెళ్ళి బీజేపీలోకి పోయినా, బీజేపీ ఉన్నాయి.
ఇప్పుడు బీజేపీలోకి వెళ్ళి కాంగ్రెస్లో వచ్చినావా? నారాయణరావు పటేల్ సార్ చేసిన పనులు నచ్చి వచ్చినావా?
నచ్చినాయి, వచ్చినాయి, నచ్చి.
మాట ఇచ్చినా తప్పలేదు. అందుకోసం సాయిరెడ్డి సార్ మాకు అంటే సాయిరెడ్డి సార్ మాట విని వచ్చేసినాం.
సరే, బీజేపీలోకి వెళ్ళి ఇప్పుడు కాంగ్రెస్లో వచ్చినావు. బీజేపీలోకి వెళ్ళి కాంగ్రెస్లో వచ్చినావు కదా.
BJP నుంచి కాంగ్రెస్లకు ఇవాళ వచ్చేసినాం. బీజేపీకి ఇప్పుడు ఫస్ట్ బీజేపీలకు ఈసారే పోయినాము. ఇంతకుముందు కాంగ్రెస్లో ఉంటుంది. ఫస్ట్ ఇప్పుడే ఎంట్రీ అయినాము, మళ్ళీ ఇంకా ఇక్కడనే వచ్చేసినాము.
ఎందుకు వచ్చినావు ఇప్పుడు కాంగ్రెస్లో? ఎందుకు వచ్చినావు?
అంటే BJP నుంచి పనులు కాక వచ్చినాయని ఇక్కడ వచ్చినాం.
కాంగ్రెస్లో అవుతున్నాయని వచ్చినావా?
అవును, చేసిన పనులు ఉన్నాయి మాకు, ఇంకా చేపించుకునే పనులు ఉన్నాయి మాకు. నారాయణ పటేల్ పక్క అని ఇక్కడ వచ్చినాం. మేము ఇంకా రోడ్ల గురించి వచ్చినాము. ఇట్లా అన్ని అక్రమ అవన్నీ జరుగుతున్నాయి, రోడ్లు అన్ని దొబ్బుకుంటున్నారు. సార్తోనైతే ఈ పనులన్నీ సార్ దగ్గరికి వచ్చినాం.